ఇచ్చి ఇచ్చి గట్టిగా చెప్పి మీరు క్వాలిటీ సప్లైస్ చేయకపోతే మిమ్మల్ని బ్లాక్ లిస్ట్ చేస్తాము అని చెప్పడం జరిగింది తర్వాత బ్లాక్ లిస్ట్ ఎలా చేస్తామంటే టిటిడికి ఓన్ ల్యాబ్ లేదు అడల్ట్రేషన్ టెస్టింగ్ చేయడానికి టిటిడికి ఓన్ ల్యాబ్ లేదు కానీ టిటిడికి టెండర్ కండిషన్ ప్రకారం కూడా బయట ల్యాబ్స్లో ఎన్ఏబిఎల్ అక్రెడిటెడ్ ల్యాబ్స్ ఉంటాయి ఎన్ఏబిఎల్ అక్రెడిటెడ్ ల్యాబ్స్లో మనము టెస్టింగ్ చేయడానికి కానీ కారణాలు తెలియదు కానీ బట్ ఆ బయట ల్యాబ్ పంపించటం అనేది చెయ్యలేదు దానివల్ల అది ఒకటి తర్వాత ఒక ల్యాబ్ సెటప్ చేసు అడల్టరేషన్ ల్యాబ్ సెటప్ చేసుకోవడానికి కూడా మరి అది కాలేదు అడల్టరేషన్కి ల్యాబ్ అడల్టరేషన్ టెస్టింగ్కి ల్యాబ్ ఎక్విప్మెంట్ డెబ్బై ఐదు లక్షలు ఖర్చు అవుతుంది డెబ్బై ఐదు లక్షలు సప్లయర్స్ అడ్వాంటేజ్ చేసుకునే పరిస్థితి ఉండదు ఇప్పుడు ఏమైందంటే ఎవరెవరు సప్లైస్ ఉన్నారు ఎందుకు ఇది ప్రాబ్లమ్స్ అనేది చూస్తే ల్యాబ్ లేకపోవడం ఒకటి బయటకి పంపించడం ఒకటి ఐ రిక్వెస్ట్ ఆల్ టు కోఆపరేట్ యు ఆర్ డిస్టర్బింగ్ అదర్స్ సో సప్లయర్స్ ఎందుకు ఈ విధంగా క్వాలిటీ లేకుండా ఎందుకు చేస్తున్నారు అనేది చూస్తే ల్యాబ్ లేకపోవడం ఒకటి మన ఓన్ ల్యాబ్ లేకపోవడం ఒకటి బయటకి పంపించకపోవడం ఒకటి దానివల్ల క్వాలిటీ కంట్రోల్ సిస్టమ్ అనేది ఎఫెక్టివ్గా లేదు అనేది తీసుకుని ఒక అడ్వాంటేజ్ తీసుకుని అన్బయబుల్ రేట్స్ ఇప్పుడు గీ సప్లై చేయాలంటే ప్యూర్ గీ కౌ కౌ గీ సప్లై చేయాలంటే దానికి ఒక వైబుల్ రేట్ ఉంటుంది ఎవరు కూడా ఫ్రీగా సప్లై చేయరు సప్లయర్స్ ఎవరు వాళ్ళకి కొద్ది బిజినెస్ అది మూడు వందల ఇరవై రూపాయల నుంచి నాలుగు వందల పదకొండు రూపాయలు కేజీకి ఉన్నాయి అంత తక్కువ రేటులో ఎలా సప్లై చేస్తారు అనేది చూస్తే ఎవరు కూడా ఆ రేటు చూస్తేనే మనకి ఇది ప్యూర్కి సప్లై చేయడం వీళ్ళు కాదు అనేది ఎక్స్పర్ట్స్ కూడా చెప్తున్నారు నార్మల్ పర్సన్స్ కూడా చెప్తారు మనం కూడా బయటకు ఉన్నప్పుడు మంచి గీకి ఉన్నప్పుడు ఎంతకు వస్తుందని మనకు కూడా తెలుసు బయట ఎంత ఎంత రేటుకి మనము ఎంత ఎవరు కూడా ఆ రేటు చూస్తేనే మనకి ఇది ప్యూర్ గీ సప్లై చేయడం వీళ్ళు కాదు అనేది ఎక్స్పర్ట్స్ కూడా చెప్తున్నారు నార్మల్ పర్సన్స్ కూడా చెప్తారు మనం కూడా బయటకు ఉన్నప్పుడు మంచి గీకి ఉన్నప్పుడు ఎంతకు వస్తుందని మనకు కూడా తెలుసు బయట ఎంత ఎంత రేటుకి మనము ఎంత రేటు పెట్టాల్సి వస్తుంది క్వాలిటీకి కొనుక్కోవాలంటే మనకు కూడా తెలుసు అలాంటిది అంత తక్కువ రేటుకి కొనడం వలన అక్కడే మొదటనే మనకి దెబ్బ అంటే అంత తక్కువ రేటు పెడితే ఆల్మోస్ట్ మనము ఒక క్వాలిటీ మీద అంత అంటే కంట్రోల్ ఉండదు వాడు ఇచ్చేది మనకి ల్యాబ్ లేదు మన ల్యాబ్ లేదు మనం బయటికి పంపించడం పంపించము రేటే చాలా తక్కువ ఈ మూడు పరిస్థితుల్లో అసలు క్వాలిటీ గీవ్ వస్తుంది అనేది రాదు అనేది అది అది చాలా స్పష్టంగా తెలుస్తుంది ఎనివే ఆ రీజన్స్ అనేది అనలైజ్ చేయడం జరిగింది అనాలసిస్ ఎందుకు చేశామంటే కరెక్ట్ స్టెప్స్ తీసుకోవాలి ఏమిటి ఏం జరిగింది ఎలా చేయాలి దాన్ని అది చూస్తే ఈ విధంగా తెలిసింది సో ఉన్న సప్లైయర్స్తో గట్టిగా బ్లాక్ లిస్ట్ చేస్తామని చెప్పిన తర్వాత అందరూ కూడా క్వాలిటీ సప్లైస్ అన్నీ కూడా శాంపుల్స్ బాగానే ఉన్నాయి ఎక్సెప్ట్ ఒక సప్లయర్ ఒక సప్లయర్ ఏఆర్ ఏఆర్ ఫుడ్స్

And date of supply order was 15 5 2024. 20, so the rate finalized was 319 rupees. So that was the issue. So he then uh, 320 rupees. So then he started supplying. Then we asked him, uh, we found four tankers. వి ఫౌండ్ దాట్ నాలుగు ట్యాంకర్స్ వాళ్ళు సప్లై చేసిన నాలుగు ట్యాంకర్స్ క్వాలిటీ లేవు అనేది అబ్జర్వ్ చేయడం జరిగింది వెంటనే ఆ నాలుగు శాంపుల్సు బయట ల్యాబ్స్కి పంపించడం జరిగింది బయట కి పంపిస్తే ఇవి ఫస్ట్ టైం బయట ఒక టీటీడీ సైడ్ నుంచి ఫస్ట్ టైము బయట ఒక ల్యాబొరేటరీకి అడల్ట్రేషన్ టెస్టింగ్ కి చేయడము ఇది పంపించడం అనేది చాలా ఎసెన్షియల్ ఎందుకంటే మూడు వందల ఇరవై రూపాయలకి అందరూ కూడా బయట నుంచి అందరూ కూడా మూడు వందల ఇరవై రూపాయలకి మీకు కల్తీ ఉన్న నెయ్యి మాత్రమే వస్తుంది స్వచ్ఛమైన నెయ్యి రాదు అని అందరూ చెప్తున్న సందర్భాల్లో బయటకు పంపించడం అనేది చాలా ఎసెన్షియల్ కాబట్టి ఆ గీని బయట ఎన్ఏబిఎల్ ఎక్రెడిటెడ్ ఐ మీన్ ఎన్డిపి ల్యాబ్ ఎన్డీడిబి ల్యాబ్ ఆనంద్ లో ఉన్న సిఎల్ ల్యాబ్ కాఫ్ ల్యాబ్ అంటారు ఇది చాలా రిప్యూటెడ్ ల్యాబ్ దెన్ గవర్నమెంట్ కంట్రోల్ ల్యాబ్ ఇట్ ఇస్ ఎ హైలీ రిప్యూటెడ్ ల్యాబ్ రిప్యూటెడ్ ఇన్స్టిట్యూషన్స్ రిప్యూటెడ్ డైరీస్ వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు కూడా ఈ ల్యాబ్ నుంచే వాళ్ళు రిపోర్ట్స్ తెప్పించుకుంటారు ఈ ల్యాబ్ నుంచి రిపోర్ట్ తెప్పించుకుని పంపిస్తే ఎక్స్పోర్ట్ చేసినప్పుడు వేరే దేశాల్లో వాళ్ళు ఈ రిపోర్ట్ని స్టాండర్డ్ కింద నమ్ముతారు ఆ రిపోర్టు వాళ్ళు స్టాండర్డ్ కింద తీసుకుంటారు సప్లైస్ యాక్సెప్ట్ చేస్తారు అందుకని పెద్ద పెద్ద రిప్యూటెడ్ గవర్నమెంట్ డైరీస్ కోఆపరేటివ్ డైరీస్ పేర్లు నేను చెప్పట్లేదు కానీ వాళ్ళందరూ కూడా ఇక్కడ నుంచే తీసుకుంటారు సో అలాంటి ల్యాబ్కి పంపించాం మేము శాంపుల్స్ నాలుగు శాంపుల్స్ పంపించడం జరిగింది ఆ నాలుగు శాంపుల్స్ పంపించిన తర్వాత ఇరవై మూడో తారీఖున ల్యాబ్ రిపోర్ట్స్ అరవై పదహారో తారీఖు ఇరవై మూడో తారీఖు సారీ ఆరు సారీ ఆరు ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు సిక్స్త్ జూలై ట్వంటీ ట్వంటీ ఫోర్ అండ్ ట్వెల్త్ జూలై ట్వంటీ ట్వంటీ ఫోర్ సిక్స్త్ జూలై టూ ట్యాంకర్స్ ట్వెల్త్ జూలై టూ ట్యాంకర్స్ పంపించడం జరిగింది